నమస్తే, SR7TV news కి స్వాగతం. ప్రజల మనిషి, పేదల డాక్టర్, సోషలిస్ట్ అభ్యుదయ భావాలు కలిగిన అపర మేధావి డాక్టర్ బాలకృష్ణయ్య. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బాలకృష్ణయ్య శత జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. డాక్టర్ బాలకృష్ణయ్య శత జయంతి సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు కలిసి జనరల్ ఆసుపత్రి నందు కాంస్య విగ్రహానికి పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బాలకృష్ణయ్య తన జీవితకాలం పేదల పక్షాన నిలబడి సేవలు అందించిన మహోన్నత వ్యక్తి అని, సోషలిస్ట్ అభ్యుదయ భావాలు కలిగి కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయాలు చేశారని అన్నారు. ప్రజలందరినీ తన కుటుంబ సభ్యులుగా భావిస్తూ వారి ఉన్నతికి, అభివృద్ధికి కృషి చేశారని అన్నారు. స్వాతంత్ర సమర యోధుడిగా, సంఘ సంస్కర్తగా, సామాజిక న్యాయం, విద్యాపర్తిగా వనపర్తిని అభివృద్ధి చేశారని కొనియాడారు. ప్రజా డాక్టర్గా కొనసాగుతూ పట్టణ అభివృద్ధి సంస్థ స్థాపించి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి సర్పంచ్గా, మున్సిపల్ చైర్మన్గా పట్టణానికి మంచినీటి సౌకర్యం, మౌలిక వసతులు, ఎందరికో ఉద్యోగాలు కల్పించి వనపర్తి పితామోహినిగా పేరు తెచ్చుకున్నారని కొనియాడారు. ఎమ్మెల్యేగా మండలానికి జూనియర్ కళాశాల మరియు డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసి విద్యాభివృద్ధికి తోడ్పడ్డారని అన్నారు. SR7TV news channel Wanaparthy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ ముజీబ్ అలీ.
మనం చూస్తాం. కానీ కాలం మారే కొద్దీ, తరం మారే కొద్దీ మహానుభావులు మహానుభావులుగా చరిత్రలో తప్పకుండా ఉంటారు, వాళ్ళ స్థానం ఎక్కడ పోదు. కానీ వచ్చేటువంటి భవిష్యత్ సమాజంలో కానీ వర్తమాన సమాజంలో కానీ దానికి సంబంధించినటువంటి ప్రస్తావన నిరంతరం చేసేటువంటి కొద్దిమంది చోదక శక్తులుగా పనిచేస్తేనే వాటిని వర్తమాన సమాజం మననం చేసుకోవడానికి అవకాశం ఉంది. మనం పోషించే పాత్ర కూడా అదే ముఖ్య పాత్ర. రఘుపతి బలరాం గారు చెప్పినట్లు ఆయనకు లేని గొప్పతనాన్ని మనం ఆపాదిస్తలేము, ఆయనకు ఉండే గొప్పతనాన్ని మనం తగ్గిస్తలేము. వారేందో యథాతథంగా ఈ సమాజానికి, వర్తమానానికి తెలియజెప్తే ఈ భవిష్యత్తుకు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సో ఇక్కడ ప్రధానంగా చర్చించుకోవాల్సింది ఏంటంటే, రఘుపతి రెడ్డి చెప్పిండు, వారి జీవితానికి ఉండేటువంటి మూడు ప్రధానమైనటువంటి పార్శ్వాలను మనం మన్ననలోకి తీసుకొని కమిటీ వాళ్ళు దాని మీద ఎక్సర్సైజ్ చేస్తే మంచిది అనేది నా అభిప్రాయం కూడా. ఒకటి, విద్యార్థి దశ నుంచే ఆయన దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఆ స్ఫూర్తిని తెలియజెప్పడం, అదే స్ఫూర్తితో వైద్య విద్యను అభ్యసించి ఒక ప్రజా వైద్యుడిగా వైద్యాన్ని అందించడం అనేటువంటిది కేవలం వైద్యాన్ని వైద్యంగా చేయలే ఆయన. ఆ ప్రజలను ప్రేమించినాడు. ఆ ప్రజలంటే ఆయన దృష్టిలో ఎవరు ప్రజలు ప్రశ్న వేసుకోవాలి. కులాలకు మతాలకు అతీతంగా అపన్నులు కావచ్చు, అభాగ్యులు కావచ్చు, పేదలు కావచ్చు, నిరుపేదలు కావచ్చు, వసతులు లేని వాళ్ళు కావచ్చు, అవకాశాలు లేని వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఆయన దృష్టిలో పేదలు, ప్రజలు. సో ఇటువంటి ప్రజల ఉద్ధరణ కోసం వైద్యాన్ని ఒక ఆయుధంగా వాడుకున్నారు ఆయన. ఆయనకున్న సామాజిక స్పృహని మరో ఆయుధంగా వాడుకున్నారు. మరో ఆయుధం ప్రజా ప్రాతినిధ్యం ద్వారా ప్రజల మీద బలమైనటువంటి ఒక ముద్ర వేయవచ్చు, వాళ్ళ ఆలోచన ధోరణిని తాను నమ్మే విశ్వాసాల వైపుకు నడిపించవచ్చు అని చెప్పి బలంగా నమ్మినారు. అందుకే మున్సిపల్ ప్రఖ్యాత ప్రజా వైద్యులు, సుదీర్ఘకాలం పాటు ప్రజా జీవితంలో ఈ పురపాలక సంఘ అధ్యక్షులుగా సుమారు 25 సంవత్సరాలు, రాష్ట్ర శాసనసభ్యునిగా 2 పర్యాయాలు విశేషమైనటువంటి సేవల్ని అందించినటువంటి కీర్తిశేషులు దివంగత డాక్టర్ సాబ్ శ్రీ బాలకృష్ణయ్య గారు, వారి జన్మదినం ఇది. ఇది 100వ వసంతం, సెంటనరీ సెలబ్రేషన్స్ ఈరోజు ప్రారంభం చేయాలని చెప్పి వారి కుటుంబ సభ్యులు కానీ, వారి అభిమానులు కానీ, వారి రాజకీయ శ్రేయోభిలాషులు కానీ, రాజకీయ అనుయాయులు కానీ తలపెట్టడం జరిగింది. జీవితాంతం విద్యార్థి దశ నుంచి వారు పరమపదించేదాకా నమ్ముకున్నటువంటి విశ్వాసాలు చాలా బలమైనవి, హృదయం చాలా సున్నితమైనవి. మనుషులందరినీ ప్రేమించినారు, అందరికీ సేవలు అందించినారు. కానీ అభిప్రాయాల కాడ మాత్రం జీవితాంతం ఆయన ప్రజల మనిషిగానే ఉండడానికి ఆయన అభిప్రాయాల్ని, రాజకీయ విశ్వాసాల్ని కొనసాగించినారు. స్పృహ వచ్చినప్పటి నుంచే, విద్యార్థి దశ నుంచే స్వాతంత్రోద్యమంలో పాల్గొనడంతో పాటు సుదీర్ఘకాలం ఆయన ఏ పార్టీలో లేకుండా సోషలిస్టు భావాలతో, అభ్యుదయ భావాలతో ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ అప్పటి ఎస్టాబ్లిష్మెంట్కు ప్రతినిధిగా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీని సిద్ధాంతరీత్యానే ఆజన్మాంతం వ్యతిరేకించినటువంటి మనిషి. కానీ ఆ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తుల పట్ల మాత్రం ప్రేమ అనురాగాలతోనే ఉండేవారు ఎప్పుడు. ఆయన గొప్పతనం అది. ఆయన ఈ ప్రాంతానికి కానీ రాష్ట్రానికి కానీ ఒక వైద్యుడిగా, ఒక సాంఘిక కార్యకర్తగా, అదేవిధంగా భారతీయ జన మిత్రమండలి రాష్ట్ర కార్యదర్శిగా, ఒకనాడు ఎమర్జెన్సీ కంటే ముందు నుంచి ఎమర్జెన్సీ తర్వాత కాంగ్రెస్ వ్యతిరేక శిబిరానికి ఈ ఉమ్మడి జిల్లాలో ఒక నాయకుడిగా, రాష్ట్రంలో జనతా పార్టీ కార్యదర్శిగా అనేక రకాలుగా ఒక నిర్దిష్టమైన రాజకీయ అభిప్రాయాలకు ప్రతినిధిగా ఉన్నారు ఆయన.
రాజకీయ అభిప్రాయాల దగ్గర ఏనాడు కూడా ఆయన రాజీ పడలేదు. అది ఇవాళ వర్తమాన సమాజం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఆయన జీవితానికి సంబంధించినటువంటి పార్శ్వాలు, ప్రజా పార్శ్వం ఏదైతే ఉందో అది అందరికీ అనుసరణీయం. కుటుంబానికి సంబంధించినంత వరకు ఆయా కుటుంబ సభ్యులు వారి వారి పరిమితుల మేరకు, వారి వారి ఆలోచనల మేరకు వారు గౌరవిస్తూనే ఉంటారు వారి కుటుంబ పెద్దగా. ఇవాళ ముగ్గురు మాజీ మున్సిపల్ చైర్మన్లు రాజకీయంగా ఆయనకు అనుయాయులుగా ఆనాటి పార్టీలో మెలిగినటువంటి వాళ్ళు. ఒకరేమో సోదరి శ్రీమతి ప్రమీలమ్మ గారు, ఒకరు శ్రీ రమేష్ గౌడ్ గారు, ఒకరు గట్టు యాదవ్ గారు, అదేవిధంగా బి లక్ష్మయ్య గారు. వారు ఆనాడు డాక్టర్ గారు వేరే పార్టీలు, వారి పార్టీ వీరి పార్టీ వేరైనా ఆయన సొంత బావమరిదిలాగా ట్రీట్ చేసి పిలిచేవారు, గౌరవించేవారు లక్ష్మయ్య గారిని. అట్లా నలుగురు మున్సిపల్ మాజీ చైర్మన్లు డాక్టర్ సాబ్ అభిమానులుగా, అనుయాయులుగా, ఆయన అడుగుజాడలో నడిచిన వాళ్ళుగా ఈ సెంటనరీ సెలబ్రేషన్స్లో పాల్పంచుకుంటామని చెప్పి వారు ముందుకు రావడం మన ప్రాంతానికి గర్వకారణమైనటువంటి విషయం. డాక్టర్ సాబ్ యొక్క ఆశయాలు కానీ వారి స్ఫూర్తిని కానీ ఈ తరానికి భావితరానికి అందించేటువంటి కృతనిశ్చయంతో మరి వారికి ముఖ్య అనుయాయులుగా, ముఖ్య అభిమానిగా ఉంటూ వచ్చినటువంటి అనేక మంది ఉన్నారు. బలరాం గారు కానీ, టీకే కుర్మన్న గారు కానీ, మల్లు స్వరాజ్యం గారు, మన స్వరాజ్యం సార్ గారు కానీ, ఎంకే కుర్మన్న గారు కానీ, అమర్నాథ్ గారు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళతో పాటు కుటుంబ సభ్యులు కూడా కలిసి ఒక నిర్దిష్ట కార్యాచరణను రూపొందించడం కోసం ఇప్పుడు కాసేపట్లో సమావేశం అవుతున్నారు. ఆ సమావేశంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలని పత్రికాముఖంగా తెలియజేస్తారు. ప్రజలందరికీ వారి యొక్క ఆశయ స్ఫూర్తి తెలియజెప్పడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు వచ్చి వారిని స్మరించుకొని వారి జన్మదినం సందర్భంగా ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ పే చేసినటువంటి వాళ్ళందరికీ, పుష్పాలంకరణ చేసిన వారికి, అదేవిధంగా పుష్పార్చన చేసినటువంటి వాళ్ళకి పేరు పేరున నా తరఫున, అదేవిధంగా డాక్టర్ సాబ్ కుటుంబం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అందరికీ.